ఈ సమాధి ఇంత ఎడల్పు ఉందంటే మనిషి ఎంత ఉండాలి?
మనిషి
మరి
అవును, లేపటానికి.
అది ఎప్పుడన్నా లేపుతారా?
Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే పల్నాడు జిల్లా నాగార్జున సాగర్లో ఉన్నాము. Nagarjuna sagar తెలుసుగా మీ అందరికీ, బోర్డర్ ఆంధ్ర తెలంగాణ బోర్డర్ Nagarjuna sagar. ఇదిగోండి, దీన్ని ఇంకోటి ఏమని పిలుస్తారంటే విజయపురి సౌత్ అంటారు. ఇదిగోండి, విజయపురి నార్త్ అంటేనేమో బ్రిడ్జి కవతల వైపు, బ్రిడ్జి కవతల వైపు విజయపురి సౌత్. ఫ్రెండ్స్, అయితే సాగర్లో మొత్తం కూడా చాలా ప్రదేశాలు ఉన్నాయి. ఎక్కువగా ముందు ఏంటంటే శ్రీశైలం డ్యాము, తర్వాత అక్కడ నుంచి వాటర్ నాగార్జున సాగర్ డ్యామ్కి వస్తాయి. Nagarjuna sagar dam కాకుండా మేరీమాత చర్చి కానివ్వండి, ఇంకా బోటింగ్ కానివ్వండి, నాగార్జున కొండ నది మధ్యలో ఉంటుంది నాగార్జున కొండ. మనది ఫస్ట్ ఫస్ట్ యూనివర్సిటీ అది. సరే, అక్కడికి తర్వాత ఇంకా బోర్డర్లో ఉన్న ప్రదేశాలు కానివ్వండి, మొత్తం A to Z. అసలు Nagarjuna sagar ట్రిప్ తక్కువ బడ్జెట్లో ఎలా తిరగాలి, ఏమేమి చూడాలనేది ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో చెప్తాను.
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసరికి మనకి సాగర్లో ఒక 4 to 5 places అయితే ఉంటాయి మొత్తం. అయితే ఫస్ట్ మీరు సాగర్ రాగానే ఏం చేస్తారంటే sagar matha church దగ్గరికి వెళ్ళండి. sagar matha church ఈ పల్నాడు జిల్లా మొత్తానికి అసలు మనకి బోర్డర్లో చాలా అంటే చాలా ఫేమస్ చర్చి ఇది వచ్చేసరికి. మనం ఇప్పుడు టెంపుల్ దగ్గరికి ఎలాగైతే వెళ్తామో, ఏదైనా సండే కానివ్వండి, శనివారం ఖాళీగా ఉన్న టైంలో టెంపుల్ దగ్గరికి వెళ్దాం అనుకుంటాం కదా, అట్లాగే ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఏంటంటే ఏదైనా ఖాళీ టైంలో సండే ఇంకా ఎప్పుడైనా ఒక మంచి టూరిస్ట్ ప్లేస్కి వెళ్దాం, కొంచెం సరదాగా బయటికి వెళ్దాం అనుకున్న వాళ్ళు సాగర్మాత చర్చి దగ్గరికి వస్తారు. ఇదిగోండి, ఇది సాగర్మాత చర్చి. ఎక్కువగా అసలు సాగర్మాత చర్చి లోపల ఏముంది, ఎలా ఉంటుంది, ఎలాగైనా చూడాలి అనుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. ఇదిగోండి, ప్రజెంట్ ఏంటంటే మనకి న్యూ ఇయర్ అయిపోయింది కదా, సో అన్నీ కూడా డిజైన్స్ అన్నీ అలా పెట్టి అలా ఉంచారు. చర్చి లోపలైతే ఇలా ఉంటుంది గైస్. ఇది కొత్తగా కట్టించింది. అసలు పాత చర్చి ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? ఇదిగోండి, ఇది సాగరమాత పుణ్యక్షేత్రం అంటారు. ఇక్కడ ఏంటంటే గోపురం ఉంటుంది. మీరు ఎక్కడా కూడా ఏ చర్చికి గోపురం ఇప్పటిదాకా చూసుండరు. ఇక్కడ మాత్రం గోపురాలు ఉంటాయి. అదే సాగరమాత చర్చి కొంచెం స్పెషల్. దీని వెనక వైపు ఇదిగోండి ఒక పెద్ద గార్డెన్ ఉంటుంది. గార్డెన్లో ఉన్న పెయింటింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ చూడండి, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఫొటోస్ ఎక్కువగా దిగుతారు. ఎందుకంటే ఈ పెయింటింగ్ అనేది చాలా బాగుంటుంది దగ్గర నుంచి చూస్తే రియల్గా. మీరు మనకి వెనకాల ఏంటంటే ఒక పాలరాతి విగ్రహం అయితే ఉంటుంది. మేరీమాత యేసుప్రభుని ఒళ్ళో పెట్టుకున్నట్టు. ఇదిగోండి, నైట్ టైము లైటింగ్ టైంలో లేజర్ లైట్లు మొత్తం దాని మీద పడినప్పుడు విగ్రహం మీద బాగా మెరుస్తూ ఉంటుంది. అప్పుడు చూడడానికి లుకింగ్ అయితే చాలా బాగుంటుంది అనమాట. దీని బ్యాక్ సైడ్ ఏముంటుందంటే మనకి నది, ఆ కృష్ణానది మొత్తం పైనుంచి చూస్తే లొకేషన్ అయితే సూపర్గా ఉంటుంది. మెయిన్ ఫొటోస్ దిగడానికి, ఏదైనా ప్రేయర్ చేసుకోవాలనుకున్నప్పుడు కానివ్వండి, సరదాగా రావాలనుకుంటే ఇదిగోండి ఇక్కడ నుంచి మీకు డ్యాము, నది ఎంత దూరం ఉంటే అంత దూరం మొత్తం చూడండి ఎంత బాగుందో. ప్రజెంట్ వాటర్ తగ్గిపోయింది కాబట్టి మీకు ఆ కొండలు గుట్టలు కనబడుతున్నాయి. అదే వాటర్ ఫుల్గా వచ్చినప్పుడు నీళ్లు పైదాకా వస్తాయి. అదిగోండి డ్యామ్ మనకి ఇక్కడ నుంచి క్లియర్గా కనపడుతుంది. దగ్గరికి వెళ్ళినప్పుడు అది చూపిస్తానండి. ప్రజెంట్ మీకు చర్చి మొత్తం చూడాలంటే దీనిపైకి ఎక్కాల్సిందే ఖచ్చితంగా. ఇక ఫ్రెండ్స్, సండే వచ్చిందంటే ఇక్కడ మొత్తం కూడా హడావుడిగా ఉంటుంది. ఎందుకంటే ఆ ఒక్క ఆదివారం రోజు చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాల నుంచి కొన్ని వేల మంది జనం వస్తారు ఒక్క ఆదివారం. ఎందుకనుకుంటున్నారు? ఎవరైతే మొక్కుబడులు ఉంటాయో, ఎవరైతే కోరికలు నెరవేరుతాయో, ఎవరికైతే జాబ్స్ వస్తాయో, మ్యారేజెస్ అవుతాయో, మన హిందూ టెంపుల్కి ఎలాగైతే ఉంటాయో సేమ్ అలాగే చర్చికి, ఈ చర్చికి కూడా అలాగే ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనకి కొన్ని పావురాళ్ళు, కుందేళ్ళు చూడడానికి కొన్ని జింకలు అవన్నీ కూడా మనకి ఇక్కడ చూడొచ్చు. మెయిన్ అయితే చర్చి మొత్తం ఇదిగోండి ఎంత సింపుల్గా పీస్ఫుల్గా ఉంటుంది. ఒకసారి అయితే విజిట్ చేయాలి అంతే.
ఎంత బత్తాయి ఎంత, ఆరెంజ్ ఎంత?
బత్తాయి అయితే 30, నారింజ 25, సోడా 5 30.
27, 25. ఇదైతే సరే బత్తాయి కలుపులే. ఏం జనం ఏం తక్కువ మంది ఉన్నారు?
జనాలు రావట్లేదండి.
ఎప్పుడు వస్తారు మరి?
రేపు సీజన్, ఇంకా పళ్ళు సీజన్ కదా, మిరపకాయలు.
మిరపకాయలు పనులు ఏం రావట్లేదంట. ఆదివారం వస్తారుగా.
వారం ఫుల్.
ఆదివారం ఫుల్. ఇంకా లాంచీలు తిరుగుతున్నాయా? లాంచీలు బోటింగ్.
మామూలుగా అయితే నేను తాగేవాడిని కాదు, కానీ ఆయన చూడగానే నాకైతే చాలా జాలేసింది. ఇక్కడ జనం లేరు. ప్రతిరోజు ఇలాగ బండి పెట్టుకొని సాయంత్రం దాకా ఉండి వెళ్ళాలన్నమాట. సో ఇలాంటి ప్లేసులకు వచ్చినప్పుడు కొంచెం వాళ్ళకి హెల్ప్ అవుతుంది, మనకు కూడా కొంచెం తాగి రిలీఫ్ అయినట్టు ఉంటుందని నేనైతే ఇది తీసుకున్నాను. సరే, ఇంక ఇక్కడ నుంచి ఊరు చూద్దాం. సాగర్ ఊరు ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామండి. ఎటు చూసినా కానీ ఒకవైపు కృష్ణానది, మరొక వైపు అన్నీ కూడా లాడ్జీలు, అంటే రూమ్లు, రెస్టారెంట్లు, బార్లు అన్నీ ఇవే ఉంటాయి. కానీ సాగర్ అంటే సాగర్మాత చర్చి ఉంటుందని చాలామంది అనుకుంటూ ఉంటారు. కాదండి, సాగర్మాత చర్చితో పాటు ఇక్కడ ఒక 4-5 టెంపుల్స్ కూడా ఉంటాయి. అది కూడా నది పక్కనే ఉంటాయి. అదిగోండి, ఎక్కువగా వచ్చేది nagarjuna sagar dam చూడడానికి. వాటర్ వదిలినప్పుడైతే డ్యామ్ gates ఓపెన్ చేసినప్పుడు, మొత్తం 26 గేట్లు ఓపెన్ చేసినప్పుడు ఊరు మొత్తం మీద ఏదో ఒక మంచు పడుతున్నట్టు, ఒక తుప్పర వాన పడుతున్నట్టు అలా పడుతూనే ఉంటుంది. ఊరు మొత్తం కూడా తడిసే ఉంటుంది. ఇప్పుడు అంత బాగుంటుంది. సరే, నెక్స్ట్ మనం లాంచీ స్టేషన్ దగ్గరికి వెళ్దాం. లాంచీ స్టేషన్ ఏంటంటే బోట్లో నాగార్జున కొండకి తీసుకెళ్తారనమాట. ఇదిగోండి, ఇది లాంచీ స్టేషన్ మొత్తం. ఇక్కడ బుద్ధుడికి సంబంధించిన ఎక్కువగా ఉంటాయి. నాగార్జున కొండ అంటేనే బుద్ధుడికి సంబంధించింది మొట్టమొదటి యూనివర్సిటీ. ఇదిగోండి, బుద్ధం శరణం గచ్చామి అని ఉంది కదా, అంటే ఏంటో ఒకసారి మీరు కామెంట్ చేయండి. ఓకే, ఇక్కడ టికెట్ తీసుకోవాలి. పెద్దవాళ్ళకైతే ఒక టికెట్, చిన్నపిల్లలకైతే ఒక టికెట్ అయితే ఉంటుంది. లాంచ్ స్టేషన్ ఇది టైమింగ్ కూడా ఇక్కడ చూపిస్తాను, మీరు ప్రతిదీ కూడా గుర్తుపెట్టుకోండి. మీరేదో స్కిప్ చేసుకుంటా వెళ్తే వీడియో మీకు అర్థం కాదు. సాగర్ వచ్చినప్పుడు ఎలా చూడాలి, ఫస్ట్ ఎక్కడికి వెళ్ళాలి అనేది మీకు అర్థం కాదు. నేను ఎందుకు ఫస్ట్ సాగర్మాత చర్చి దగ్గరికి వెళ్ళాలంటే ఆ సాగర్మాత చర్చి ఎనీ టైం ఓపెన్లో ఉంటుంది. అది చూసుకొని మీరు పొద్దున్నే లాంచీ స్టేషన్కి వచ్చి టికెట్ తీసుకున్నారంటే లాంచీలు మొత్తం 9-10 కాంచి స్టార్ట్ అవుతాయి. మళ్ళీ మీరు మధ్యాహ్నం ఈవినింగ్ టైంకి ఇక్కడికి వచ్చారనుకోండి, సాయంత్రం పూట డ్యామ్ దగ్గరికి వెళ్తే చాలా బాగుంటుంది. అలా మొత్తం ప్లేసులు కవర్ చేయొచ్చు ఒకే వీడియోలో. అందుకు మన వీడియోని ఫస్ట్ నుంచి ఫాలో అవ్వండి. ఓకే, ఇక టికెట్ వచ్చేసరికి కింద తీసుకోవాలి. కింద టికెట్ కౌంటర్ కదా, పైన వచ్చేసరికి అసలు ఈ Nagarjuna sagar dam ఎలా కట్టారు, ఎంత ఖర్చు అయింది, ఎవరు ఓపెన్ చేశారు, ఎవరు కట్టించారు అన్నది మొత్తం కూడా, అసలు కట్టించేటప్పుడు అసలు ఈ ప్లేసు, ఈ ప్రాంతం మొత్తం కూడా ఎలా ఉంటుంది మొత్తం చూడండి. అన్నీ కూడా బ్లాక్ అండ్ వైట్ ఫోటోలు. ఆ రోజుల్లో కలర్ ఫొటోస్ కూడా లేవు. Nagarjuna sagar dam కట్టించింది ఎవరు అనుకుంటున్నారు? జవహర్లాల్ నెహ్రూ గారు. ఇదిగోండి ఆయనకు సంబంధించిన ఫోటో. ఆయన ఇక్కడికి వచ్చి దగ్గరుండి మరీ డ్యామ్ కట్టించారు. అది కూడా ఎన్నో రోజులు, ఎన్నో నెలలు శ్రీశైలం నుంచి Nagarjuna sagar దాకా మొత్తం సర్వే చేసి ఈ కొండల మధ్య ఒక రిజర్వాయర్ పడితే బాగుంటుంది, ఇక్కడ కొన్ని లక్షల మంది రైతులకి మనం జీవనం కల్పించవచ్చు, ఇలా ఆలోచించి Nagarjuna sagar dam అయితే ప్రాజెక్టు శాంక్షన్ చేశారు. ఇదిగోండి, ఆ రోజుల్లో మనకి మిషనరీలు కూడా సరిగ్గా లేవు. కొన్ని వేల మంది కూలీలు బొచ్చెలతో ఇవన్నీ కూడా చూడండి ఎట్లా ఉన్నాయో పనులు. ఎన్నో సంవత్సరాలు కడితే కానీ ఈరోజు గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా దాకా మొత్తం అన్ని పొలాలకు వాటర్ ఇక్కడి నుంచే వెళ్తుంది.
ఓకే గాయస్, ఇంకా లేట్ చేయకుండా కిందకి వెళ్ళి టికెట్ అయితే తీసుకున్నాము. టికెట్ అయితే ఈచ్ వన్ వచ్చేసరికి చెప్పే కదా 200 నుంచి 250 దాకా కలెక్ట్ చేస్తారు. ఇదిగోండి బోటింగ్ వచ్చేసరికి అదిగోండి ఆ చివరి పడవ కనపడుతుంది లంచి, అక్కడ దాకా వెళ్ళైతే ఎక్కాలి. అక్కడ నుంచి మన జర్నీ స్టార్ట్ అవుతుంది. దగ్గర దగ్గర 2 అవర్స్ దాకా నదిలోనే మన ప్రయాణం మొత్తం కూడా నాగార్జున కొండకి చాలా చూడొచ్చు అక్కడ వచ్చేసరికి. ఓకే ఫ్రెండ్స్, నాగార్జున కొండ బోటింగ్ చేసేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, టికెట్ తీసుకున్న తర్వాత మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, వాళ్ళే తీసుకెళ్తారు, టైమింగ్ చెప్తారు, మళ్ళీ వాళ్ళే సేఫ్గా తిరిగి ఇక్కడ వదిలిపెడతారు. ఇంకోటి ఏంటంటే ఏపీ వాళ్ళకి బోటింగ్ సపరేట్ ఉంటుంది, తెలంగాణ వాళ్ళకి బోటింగ్ సపరేట్ ఉంటుంది. ఎవరి బోటింగ్ వాళ్ళదే. కానీ అందరూ ఆ నాగార్జున కొండ దగ్గర ఆ ద్వీపం ఏదైతే ఉందో నది మధ్యలో అక్కడ కలుసుకుంటారు. అదిగోండి అటువైపు కొండలు ఇటువైపు కొండలు ఉన్నాయి కదా, ఆ మధ్యలో ఎదురుగుంది చూసారా నీళ్ళ మధ్యలో. అది మామూలుగా అయితే nagarjuna sagar dam కట్టేటప్పుడు అది నీళ్ళలో మునిగిపోతుందని అక్కడ దొరికిన బుద్ధుడికి సంబంధించిన అవశేషాలు మొత్తం కూడా ఫారిన్ దేశాలకు పంపించారంట. మరి మీరు ఎంట్రన్స్ అవగానే గాయస్ మీకు ఇక్కడైతే మ్యాప్ ఉంటుంది. ఈ మ్యాప్ ఒక ఫోటో తీసుకోండి, ఎందుకంటే ఈ ప్రదేశం ఈ దీవి అనేది చాలా పెద్దది, ఎటు చూసినా కానీ చుట్టూ వాటర్ కదా, మళ్ళీ మీరు తప్పిపోతారు. సో ఎవరైతే వచ్చారో ఎంతమంది అయితే వచ్చారో అందరు కలిసే ఉండండి. ఈ మ్యాప్ చూసుకొని దాన్ని ఫాలో అవ్వండి ఖచ్చితంగా. ఇక్కడ ఏంటంటే చాలా దేశాల నుంచి స్టూడెంట్స్ ఈ యూనివర్సిటీలో చదువుకోవడానికి వచ్చారు. అంతకుముందు బోటింగ్ లేదు కదా, చిన్న చిన్న పడవలు ఉండేవి అనమాట. ఆ పడవలతో ఇక్కడ దాకా అయితే వచ్చేవాళ్ళు. ఇంకోటి ఇక్కడ ఆది మానవులకు సంబంధించిన చాలా వస్తువులు, పురాతనమైన వస్తువులు కూడా దొరికితే వాటిని వేరే దేశాల మ్యూజియాల్లో కూడా పెట్టారంట. అన్ని వస్తువులు దొరికాయి ఈ ఒక్క కొండ మీద. మరి చూసుకోండి, ఇక్కడ ఇంకా లేట్ చేయకుండా లోపలికి వెళ్ళి అన్నీ తిరిగి పర్ఫెక్ట్గా చూద్దామండి. మీ దగ్గర స్టార్టింగ్ టికెట్ ఏదైతే తీసుకున్నారో అది మాత్రం ఖచ్చితంగా ఉండాలి.
ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ ఆది మానవులకు సంబంధించిన వాళ్ళు వాడిన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇక్కడ చూడొచ్చు మనం. అంటే ఆ రోజుల్లో పెంకులు, రాళ్ళతోనే వాళ్ళకి కావాల్సిన గొడ్డలు, చాకులు లాంటివి తయారు చేసుకుంటారు కదా, బాణాలు లాంటివి అన్ని రాళ్ళు ఉపయోగించి అక్కడ ఉన్నాయి, భూమిలో ఉన్న వాటిని ఉపయోగించి. ఇదిగోండి, వాటితోనే జంతువులను వేటాడడం, వాటిని చంపుకొని తినడం, వాటిని చంపడానికి ఉపయోగించిన వస్తువులు, కర్రలు, ఇవన్నీ ఎక్కడో దొరికితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టలేదు. ఇవన్నీ ఇదే కొండ మీద ఇదే ప్రదేశంలో దొరికినాయి పురావస్తు శాఖ వాళ్ళకి. అది కూడా ఎవరో ఒక అతను అలా చూసుకుంటూ వెళ్తుంటే ఈ కొండ ఏదో విచిత్రంగా ఉందని దీని మీద పరిశోధనలు జరిపితే అప్పుడు అది ఎందుకైనా పరిశోధనలు జరిపింది, బుద్ధుడికి సంబంధించిన, బుద్ధుడి కాలానికి సంబంధించిన వస్తువులు, 2వ శతాబ్దానికి సంబంధించిన వస్తువులు ఏమైనా దొరుకుతాయని ఆయన పరిశోధనలు జరిపితే, అంటే ఈ తవ్వకాలు మొత్తం జరిపితే ఆది మానవులు వాడిన వస్తువులు కూడా ఇక్కడ బయటపడ్డాయి. అప్పుడు అర్థమైంది ఈ కొండ ఇప్పుడు కాదు, అసలు ఎప్పుడుదో చాలా అంటే చాలా పురాతన కాలమైనది. ఇక దీన్ని సాగర్లో, ఈ సాగర్ డెవలప్ చేస్తున్నప్పుడు నీటిలో మునిగిపోకుండా ఎలాగైనా దీన్ని మనం కాపాడుకోవాలి అని ఇంకా దీన్ని ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా ఏర్పాటు చేశారు. ఇంకా కొన్ని వస్తువులేమో వేరే దేశాలకి, వేరే రాష్ట్రాలకి పంపించారు. ఇక్కడ దొరికిన వాటిల్లో అన్నీ ఇక్కడే పెట్టలేరు కదా, అందులోనూ ఇది ఒక చిన్న యూనివర్సిటీ, పెద్దదేం కాదు. దీంట్లో ఉండాల్సిన వరకు ఉంచి మిగతా అన్ని చుట్టుపక్కల రాష్ట్రాలకి, దేశాలకి పంపించారు. ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ అవే. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, చాలా ఉన్నాయి. ఇప్పుడు నేను ఇది కంటిన్యూషన్గా వీడియో తీస్తూ ఉంటే దగ్గర దగ్గర 2-3 గంటల వీడియో వచ్చింది. మీరు చూడలేరులేండి, ఇలాంటివి మీరు ఎక్కువగా లైక్ చేయరు. ఎవరైతే బాగా ఇష్టంతో చూస్తారో మన ఛానల్ ఫస్ట్ నుంచి 1% అయినా ఉంటారు కదా, వాళ్ళ కోసం నేను ఇంతసేపు చూపించా ఇది కూడా. లేకపోతే ఇంతసేపు నేను మీకు ఈ పెంకులు రాళ్ళు చూపించేవాడిని కాదు.
అదే సమాధి ఎంత ఎడల్పుకుందంటే మనిషి ఎంత ఉండాలి మరి?
మనిషి
నువ్వు మాట్లాడరా, సమాధి ఎంత ఎడల్పు తీశారు.
ఇంకో 7 నుంచి కాళ్ళు.
నుంచి రాకుండా మనిషి
అంటే మనిషి
బాడీ ఉంటుంది మొత్తం. ఈ తల స్పేస్ ఒకటే, తల పైన కూడా ఏ జంతువు తీయకుండా రాయి
బండ ఎంత ఉందో ఒకసారి బండ అదొకటి అదొకటి అదొకటి.
మరి అంత పెద్ద బండి వేసారంటే వాడు ఎంత పొడుగు ఉండాలి?
హైట్
ఇటు పర్సనాలిటీ ఉండాలి.
బావా. ఈ రాయి అర్థమే లేకుండా
లేపుతాడా? 30 మంది పట్టినా ఇది లేపలేదు.
వీడియో పని చేద్దాం, నువ్వు పట్టు,
లేపు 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 లేపు.
పని చేద్దాం.
వామ్మో, ఇది లేపటానికి.
ఈ నడుములు పట్టుకుంటాయి.
అంటే పట్టుకొని ఉంటా సార్.
అది ఎవరన్నా లేపుతాడా?
అసలు ఇక్కడ సమాధులు ఉంటాయని నేనైతే ఏమాత్రం కూడా ఊహించలేదు ఫ్రెండ్స్. నిజంగా సమాధులు చూడండి, అసలు అలాంటి సమాధులు చూడాలంటే అదృష్టం ఉండాలి. ఎక్కడా కూడా ఇలాంటి ఇంత దగ్గర నుంచి మీకు వివరంగా చూపించను. అసలు పాతకాలపు రోజుల్లో సమాధులు ఎలా ఉంటాయా అని ఇప్పుడు నాకు చూస్తేనే అర్థమైంది అక్కడ. సరే, ఇక్కడ కొంచెం ముందుకు రాగానే యూనివర్సిటీ అంటే కొన్ని గదులు, మండపాలు, టెంపుల్స్ అన్నీ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన ప్లేస్ ఇదంతా కూడా ఇప్పుడు మీరు చూస్తున్నది. ఇక్కడ బుద్ధుడికి సంబంధించింది ఒక పెద్ద స్టాట్యూ అయితే ఉంది. మీరు అన్ని చోట్ల చూసేది అమరావతిలో కానివ్వండి, ఇక్కడ కానీ ప్రతి చోట చూసేది ఇదిగోండి ఇదే బుద్ధుడి ఫోటో. సో మేము కూడా ఒక ఫోటో అయితే తీసుకున్నాం. సరేలేండి, ఇప్పటికే చాలా బోర్ కొట్టినట్టుంది వీడియో. ఇంకెక్కడి నుంచి మనం వెళ్ళిపోదాం, మీకు ఎలాంటి నచ్చవు. ఓకే, బయటికి వెళ్ళిపోదాం. బయట ఇంకా చాలా ఉన్నాయి వీడియోలు మనం చూడాల్సినవి. ఇక్కడ మనకి ఒక పెద్ద బావి, ఈ బావి కిందన్న కృష్ణానది వాటరు చూపిస్తుంది మనకి ఇప్పుడు, అంటే అంత లోతు తవ్వారనమాట. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ మనం ఒక 2 అవర్స్లో బ్యాక్ వచ్చిన తర్వాత మనల్ని మళ్ళీ పడవ ఎక్కించుకొని మనం ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో తిరిగి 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 అక్కడికే వెళ్తాం చివరికి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చిన్నగా బయటకు వస్తే మీకు Nagarjuna sagar dam మీదకి, అంటే ఏపీ నుంచి తెలంగాణలోకి వెళ్ళడానికి ఒకప్పుడు ఉపయోగించిన దారి. ఒకప్పుడు ఇక్కడ బస్సులు, లారీలు మొత్తం వెళ్ళినాయి ఈ డ్యామ్ మీద. సో డ్యాము ఎక్కడ దెబ్బతింటుందో అని తర్వాత ఒక బ్రిడ్జి కట్టారు ముందు. ఆ బ్రిడ్జి దగ్గరికి తర్వాత వెళ్దాం. ప్రజెంట్ అయితే ఇదిగోండి జవహర్లాల్ నెహ్రూ గారు కట్టించిన డ్యాము ఇది. దీని మీద నుంచి వెళ్ళాలి. ప్రజెంట్ అయితే దీని మీద మన తెలంగాణ వాళ్ళకి ఆంధ్ర వాళ్ళకి బేభత్సమైన గొడవలు జరిగాయి నీళ్ళ దగ్గర, గుర్తుందా? న్యూస్లో చూసే ఉంటారు. అప్పటి నుంచి ఎవరిని కూడా ఎలవ్ చేయడం లేదు. Nagarjuna sagar dam కొన్ని రాలి పడిపోయినాయి కింద. ఇంకా ఇక్కడ జవహర్లాల్ నెహ్రూ గారు ఎప్పుడైతే శంకుస్థాపన చేశారో ఆయన దానికి సంబంధించిన శిలా విగ్రహం ఇదిగోండి. Nagarjuna sagar శంకుస్థాపన, భారత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ. ఓకే, ఇది తెలుగు, పక్కన హిందీ, తర్వాత ఇంగ్లీషు, మొత్తం 3 భాషల్లో ఇది శిలాశాసనం మొత్తం కూడా. ఇక్కడ ఒక ఫోటో తీసుకోండి, ఎందుకంటే మీరు వచ్చిన దానికి గుర్తు ఇదే మెయిన్ ఇంపార్టెంట్. ఓకే, తర్వాత ఊర్లో సరదాగా అలా కొంచెం ముందుకెళ్తే మీకు ఫుడ్ ఐటమ్స్ కానివ్వండి, కూల్ డ్రింక్స్ కానివ్వండి, రూమ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి.
ఇప్పుడు మీరు చూస్తుందే కుడి కాలువ. ఇప్పుడు కుడి కాలువ, ఎడం కాలువ అని రెండు కాలువలు ఉంటాయి, మీకు తెలుసో లేదో మరి. ఏపీకి వచ్చేసరికి ఏమో కుడి కాలువ ఇటు రైట్ సైడ్లో ఒకటి ఉంటుంది, తెలంగాణకు వచ్చేసరికి ఎడం కాలువ లెఫ్ట్ సైడ్లో అటుపక్క ఒకటి ఉంటుంది. ఇది దేనికంటే మనం తాగడానికి, పంట పొలాలకి, రైతులకి అన్నిటికీ వాడుకోవడానికి, ఎప్పుడు కావాలంటే అప్పుడు రైతులకు అవసరమైనప్పుడు కొన్ని కాలువలు ఉంటాయి కదా వదలడానికి, వాటికి ఉపయోగిస్తారు వీటిని. ఇదిగోండి ఈ యొక్క 10 కానాలు ఉంటాయి, చిన్న చిన్నవి కింద సైడ్ ఉంటాయి. అలాగే తెలంగాణ వైపు కూడా ఇలాగే కొన్ని ఉంటాయి అన్నమాట. అవే మీరు అక్కడక్కడ పెద్ద పెద్ద కాలువలు చూస్తారు కదా రోడ్డు పక్కన, అవి ఇవే. ఎందుకంటే మెయిన్ డ్యాము అవి సరాసరి కింద విజయవాడ, విజయవాడ నుంచి సముద్రంలోకి వెళ్ళిపోతాయి డైరెక్ట్గా. ఇదేంటంటే అన్ని ఊర్లు తిప్పుతూ తిప్పుతూ అన్ని ఊర్లు చేలు మొత్తం తడుస్తూ పంట పొలాలు మొత్తం తడుచుకుంటా వెళ్తాయి. అది ఇదిగోండి, ఇది మన కాలువ ఇలా వస్తుంది అనమాట. చాలా లోతు ఉంటుంది. దీన్ని కూడా కొన్ని వేల మంది కూలీల చేత ఇదంతా రాళ్ల ప్రాంతం అయితే తవ్విచ్చారు. ఎంతోమంది చనిపోయారు, ఎంతోమంది కష్టార్జితం అది. ఓకే గాయస్, మొత్తానికైతే Nagarjuna sagar dam దగ్గరకు వచ్చాము. ఇది Nagarjuna sagar డ్యాము, అతి పెద్దది, మామూలు విషయం కాదు. చుట్టుపక్కల ఇంత పెద్ద డ్యాము మళ్ళీ మీరు చూసుండ్రు. ఇక్కడ వాటర్ స్టోరేజ్ అయినంత మరి ఏ డ్యాంలో కూడా కాదు. ఒకప్పుడు ఉన్న పాత బ్రిడ్జి ఇదిగోండి, జవహర్లాల్ నెహ్రూ గారు కట్టించిన బ్రిడ్జి మొత్తం కూడా ఒకసారి ఫోర్స్గా రావడం వల్ల మొత్తం పగిలిపోయి విరిగిపోయింది, కొట్టకపోయింది, అసలు కంటికి కూడా కనిపించలే, అందరూ ఆశ్చర్యపోయేవారు. తర్వాత ఇంకా ఎలా కాదని చెప్పి చాలా దూరంలో ఆ కొండకి ఈ కొండకి కలిపి ఒకటి కట్టారు.
ఫ్రెండ్స్, సాగర్లో ఎయిర్పోర్ట్ ఉందని చెప్పదా. ఇక్కడ ఏంటంటే ఎయిర్పోర్ట్ పెద్దది కాదు, మామూలుగా ట్రైనింగ్ ఎయిర్పోర్ట్ అనమాట. కొత్తగా ఎవరన్నా ట్రైనింగ్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఇక్కడ సాగర్లో ఉంది. సో దానికి సంబంధించింది ఇదిగోండి.
ఇక్కడ ట్రైనింగ్ తీసుకోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. అది అక్కడ ఎవరైనా ఉంటే వాళ్ళని అడిగి వివరంగా మీకు అర్థమయ్యేలా చెప్తాను. వీడియో కంటిన్యూషన్గా చూడండి. ఇదే లాస్ట్ వీడియో. ఓకే, అంటే లాస్ట్ మన
సెలవు ఇవాళ? Okay okay okay.
అరే మామూలుగా అది డ్రోన్ ట్రైనింగ్ నేను అడిగి
ఈ ట్రైనింగ్ ఎట్లా అన్న? ఎవరిని అడగాలి ట్రైనింగ్ తీసుకోవాలంటే? మరి హైదరాబాద్ నుంచి పర్మిషన్ తీసుకుని రావాలా? ఓ అబ్బో.
ఫీజు ఎంత ఉండిద్ది అన్న? ఫీజు ఎంత ఉండిద్ది? 50 లక్షల? ఏది మామూలు ట్రైనింగ్ ఎన్ని సంవత్సరాలు ఉండిద్ది? గంట లెక్క అంటే మినిమం ఒక 1 సంవత్సరం పట్టిద్దా?
రోజుకి
ఒక సంవత్సరం ట్రైనింగ్ ఇస్తారా మరి?
మాది ఇక్కడే.
మాచర్ల.
ట్రైనింగ్ వద్దు ఏం వద్దులే కానీ గాయస్, ఒకవేళ మీ నాన్న బాగా డబ్బులు సంపాదిస్తేనే ఈ ఫ్లైట్లకు సంబంధించిన ట్రైనింగ్లో దిగండి, లేకపోతే వద్దు. ఆ కాస్ట్ ఆయన చెప్పిన కాస్ట్ వింటే నాకైతే మైండ్ పోయింది. 50 లక్షలు అంటున్నాడు, కోటి రూపాయలు అంటున్నాడు, 30 లక్షలు అంటున్నాడు. ఇదంతా వద్దులే కానీ నా యూట్యూబ్ నేను చేసుకుంటా అని చెప్పి చిన్న పక్కకు వచ్చా. ఇదే రన్వే, ఇక్కడే బాద్షా సినిమా, ప్రేమ కావాలి సినిమా లాస్ట్ ఫైట్ సీన్లు తీసింది కూడా ఇక్కడే. చిన్న చిన్న షూటింగ్లు అన్నీ జరుగుతూ ఉంటాయి. సో మీరు సాగర్ వచ్చినప్పుడు ఈ టూరిస్ట్ ప్లేస్లన్నీ మర్చిపోకుండా అన్నీ కూడా గుర్తు పెట్టుకొని మొత్తం తిరిగి ఎంజాయ్ చేయండి. ఓకే.
ఓకే, చూసారుగా గాయస్, మొత్తం కూడా ఇంకా సాగర్ చుట్టుపక్కల మంచి మంచి ప్రదేశాలు ఏమున్నాయి, టూరిస్ట్ ప్లేస్లు, ఎవరికి తెలియని మిస్టరీ ప్లేసెస్ కానీ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియోకి అయితే లైక్ చేసి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఓకే, ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ విక్రమ్ విహారీ.